హాయ్ ఆల్, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel Suresh janu vlogs అండి. సో మార్నింగ్ నా రొటీన్ అయితే ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. సో ఫస్ట్ అయితే 5 o'clock లేచాను. ఇంకా ఈరోజు అయితే ఇంకా ఫుల్గా చలి అయితే వేస్తుంది, చలికాలం స్టార్ట్ అయింది అనిపిస్తుంది అనమాట. ఇంక నవంబర్ ఎండింగ్లోనే స్టార్ట్ అయ్యింది. ఈసారి చలి ఎంతవరకు ఉంటుందో చూడాలి. సో 5కి నేను లేచేసరికి పక్కన బంగారం తల్లి టెంపుల్ ఉంటుంది. సో గుడి గంటలు అయితే మోగుతున్నాయి, స్వామిల పూజ అయిపోయినట్టుంది. ఇంక నేను లేచిన వెంటనే ఫస్ట్ పువ్వులు తెంపేసి జగ్గులోని వాటర్ వేసి అందులో పెట్టేశాను. ఇంకా పూర్తిగా విడతాయి కదా అని చెప్పి మందార పువ్వులు ఎప్పుడైనా కూడా మనం మార్నింగ్ తెంపామనుకోండి కొంచెం పెద్దగా విడుస్తాయి పువ్వులు అనేవి. అదే మనం ముందు రోజు తెంపేసిన మొగ్గలు అనుకోండి కొంచెం చిన్నగా ఉంటుంది పువ్వు. సో మీరు ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంకా ఇల్లు అయితే ఊడవడం స్టార్ట్ చేశానండి. అప్పటికే ఆవరింతలు అయితే వచ్చేస్తున్నాయి అన్నమాట ఫుల్గా. ఇంకా నిద్రని కంట్రోల్ చేసుకోవాలి. ఇంకా మనం లేచిన ఒక 10 మినిట్స్ వరకు అలానే ఉంటుంది. ఆ తర్వాత ఇంకా నెమ్మదిగా నిద్ర అంతా పోతుందన్నమాట. నిద్ర అంతా కూడా పోయి ఇంకా మనం నార్మల్ అవుతాము. సో నాకైతే ఆవరింతలు వస్తున్నాయి అప్పటికి. ఇంక ఇల్లు అది తుడిచేసి ఆ తర్వాత బయట అయితే తుడవటం మొదలుపెట్టాను. ఒక 5 మినిట్స్లోని ఇల్లు అలానే బయట ఊడవడం అయితే అయిపోతుంది. ఇంకా ఆ తర్వాత మాప్ పెట్టేయటమే. పెట్టేటప్పుడు వాటర్లోని కొంచెం సర్ఫ్ అలానే పినాయిల్ యాడ్ చేస్తాను. లేదు అంటే మన ఫ్లోర్ లిక్విడ్ ఏదున్నా కూడా మాప్ది యాడ్ చేస్తాను. సో పక్క మాప్ అయితే పెట్టడం మొదలుపెట్టాను అనమాట. ఇదంతా అయ్యేసరికి 5 నిమిషాలు 10 నిమిషాలే కదా అనుకుంటాం, కానీ నాకు మాప్ పెట్టి ఇల్లు తుడిచి స్నానం చేసి దీపం పెట్టి సరికి దగ్గర గంట పావు గంటన్నర అయిపోతుందండి. టైం ఎలా గడిచిపోద్దో కూడా తెలీదు. సో నేను ఎప్పుడు అదే అనుకుంటాను, చూసేసరికి ఇల్లు ఊడ్చి చూసేసరికి 5 నిమిషాలు అవుతుంది. సరే 5 నిమిషాలు పని అయిపోయింది కదా అని క్యాలిక్యులేట్ చేసుకుంటాము. ఇంక మొత్తం వర్క్ అంతా అయిపోయేసరికి గంటన్నర వరకు లాగ్ అయిపోతుంది అనమాట. సరే ఇంకా చేసేటప్పుడు పని తెలియదు అనుకుంటాను నేను నిజంగా. ఇంకా ఇక్కడ బయట కడిగేసరికి అయిపోయిందనమాట. పల్లెటూరులో నిజంగా మనకి సిటీ వాతావరణంలోనే ఇంత వేడిగా ఉన్న వాతావరణంలోనే చలేస్తుంది కదా, పల్లెటూరులో ఒక్కసారి ఊహించుకోండి. ఇక్కడ స్వాములు అయితే 4 గంటలు లేచి స్నానాలు చేసేటప్పుడు ఆ చలి, అది స్వామి 4 o'clock లేచి స్నానం చేసేటప్పుడు బయటకు వచ్చేటప్పుడు జుమ్మని గాలి అయితే వేస్తుందంట. నిజంగా సిటీ వాతావరణంలోనే ఎలా ఉందంటే పల్లెటూరు వాతావరణం ఒకసారి ఊహించుకోండి ఎలా ఉంటుందో. అండ్ అలానే చాలా వరకు మనం దీపాలు అయితే కొంతమంది మార్నింగ్ రెగ్యులర్గా పెడతారండి. కొంతమంది లక్షవారం అంటే డేస్ పెట్టుకుంటారు, వారం రోజులు, లక్షవారం, మంగళవారం, బుధవారం, శుక్రవారం అన్నట్టు. సో రోజు పూజ చేసేటోళ్ళే పూజ చేసినట్టు కాదు, అలానే అప్పుడప్పుడు పూజ చేసిన వాళ్ళే పూజ చేయనట్టు కాదు, ఎవరిష్టం వాళ్ళది. సో కొంతమంది ఏంటంటే మేము రోజు లేస్తాము, పెట్టుకుంటాము, సో తిను చెయ్యదు, తిను బద్ధకం అన్నట్టు మాట్లాడతారు. అసలు అది కరెక్ట్ కాదండి. మనస్ఫూర్తిగా చేయని పూజ రోజు చేసినా ఒకటే, చెయ్యకపోయినా ఒకటే. అసలు నేను కొంతమంది దాంట్లో విన్నాను, అందుకే చెప్తున్నాను. ఎవరిని మీరు రోజు పూజ చేస్తున్నారు కదా అని మీరు గొప్ప అని అనకండి, అవతల వాళ్ళు తక్కువ అని కూడా ఎప్పుడు మాట్లాడకండి. చలికాలం కాబట్టి 6 గంటలకే వెలుగు అనేది వచ్చేస్తుంది. ఇంక 6 అయిపోయింది, వేడి నీళ్ళు కూడా మరిగిపోయి నేను స్నానం చేసేసుకొని దీపం పెట్టేసుకోవడమే. నాని అయితే పడుకున్నాడు. ఒకసారి రెడీ అయ్యేటప్పుడు, స్నానంకి వెళ్ళేటప్పుడు చెక్ చేసుకుంటాను. మొన్న అలానే నేను గచ్చకాడికి వచ్చేసరికి ఆడైతే కనుక మంచం కిందకు ఉన్నాడు అనమాట. ఆడు పడిపోయాడా, నిద్రలో దిగి పడుకుని పోయాడో ఇంకా అర్థం కాలేదు. సో ఇక్కడైతే దేవుడి పూజకైతే రెడీ చేసేసుకుంటున్నానండి. దీపం రెడీ చేసేసుకుని దీపం పెట్టేసిన తర్వాత టెంపుల్కి వెళ్ళి వచ్చేసి లాస్ట్లోనే ఇంట్లో ధూపం అయితే వేస్తాను నేను. సో అప్పుడు ధూపం వేసిన రోజు ఆ రోజు ఉంటుంది ప్రశాంతంగా, చాలా ప్రశాంతంగా ఉంటుంది, పాజిటివ్గా ఉంటుంది ఆ రోజు అంతా కూడాను. సో నా పూజ అంతా అయిపోయిన తర్వాత నాన్నగారిని లేపుతాను. 8కి లేపితే 8:30 కల్లా రెడీ అయిపోతాడు వాడు. 10 మినిట్స్లో రెడీ అవుతాడు. 20 మినిట్స్ వాడు ఫుడ్కి ఆటకి అనమాట. ఇది ఈరోజు వీడియో.